హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో నేను మొటిమలు తగ్గించడానికి ఒక న్యాచురల్ బ్యూటీ టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. కొంతమందికి ఏంటంటే చాలా పింపుల్స్ వస్తాయన్నమాట. వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి న్యాచురల్గా మనం ఇంట్లో దొరికే వాటితోనే మనము ఈ ప్రాబ్లమ్ని అయితే క్యూర్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు నేను చూపించబోయే ఈ రెమెడీని వారానికి కనీసం రెండు సార్లు కనుక మీరు బాగా అప్లై చేసినట్లయితే పింపుల్స్ అనేవి తగ్గుతాయి. ఆ రెమెడీ ఏంటనేది ఎలా ప్రిపేర్ చేస్తాననేది చూపిస్తాను, పదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి తులసి ఆకులండి. ప్రతి ఇంట్లో తులసి చెట్టు అనేది ఉంటుంది కదా. కొన్ని ఆకులను తీసుకొని ఈ విధంగా చిన్న రోల్లో ముద్దగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో ముల్తానీ మట్టిని యాడ్ చేయాలి. నేను ఇక్కడ బంజారాస్ వాళ్ళది న్యాచురల్ ముల్తానీ మట్టి అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే రోజ్ వాటర్ యూజ్ చేయాలి. ఎవరైనా పసుపు యూజ్ చేయాలనుకుంటే పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకునేసి ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. దీనివల్ల మొటిమల సమస్య అనేది నైంటీ నైన్ పర్సెంట్ అయితే తగ్గుతాయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదన్నమాట. మీ స్కిన్ అనేది న్యాచురల్గా మంచి గ్లోయింగ్ ఉంటుంది.
చూసారు కదా తయారు చేసిన రెమెడీ అనమాట. ఇందులో తులసిని యూజ్ చేసాము, అలాగే ముల్తాని మట్టి, అలాగే రోజ్ వాటర్ని యూజ్ చేసాము. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఈ తులసి అనేది ఫంగల్ ఇన్ఫెక్షన్ని అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అన్నింటినీ తగ్గిస్తుంది. పింపుల్స్లు పింపుల్స్ అనేవి ఈజీగా తగ్గిపోతాయి అన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా హ్యాండ్స్తో కానీ బ్రష్తో కానీ ఫేస్కి మొత్తం అప్లై చేసుకోవాలి. పింపుల్స్ వల్ల పడిన మచ్చలు కానివ్వండి, పింపుల్స్ కానివ్వండి, మొటిమలు అన్నీ కూడా తగ్గిపోతాయి. మీరు వాడుతూ ఉండాలన్నమాట. ఒక్క ఒక వన్ వీక్ వాడిపోయి తగ్గిపో పో పోలేదు అనుకోవద్దు. మీరు కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ ఇలా వరుసగా వాడారనుకోండి, మీ ఫే మీ ఫేస్ అనేది చాలా క్లియర్ అవుతుందన్నమాట. మీరు ఎవ్రీడే కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నైట్ పడుకునే ముందు కానీ పెట్టేసుకొని ఆరిన తర్వాత కడిగేసుకొని పడుకున్నా పర్వాలేదు. లేదా టైం లేదనుకుంటే వారానికి కనీసం రెండు రోజులు ఇలా రెండు వారానికి కనీసం రెండు సార్లు ఇలా చేయండి, ప్రాబ్లం అనేది పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది ఆరిన తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు కంప్లీట్గా ఆరిపోయింది. సో ఇప్పుడు నేనైతే వాష్ చేసుకుంటున్నాను. ఇలా చేసినట్లయితే మీకు మొటిమల సమస్య అనేది తగ్గిపోతుంది. చూసారు కదా, వాష్ చేసిన తర్వాత నా స్కిన్ అనేది ఎంత గ్లోయింగ్గా ఉందో. ముల్తానీ మట్టి వల్ల ఫేస్ అనేది టైట్నింగ్ అవుతుంది, ఓపెన్ పోర్స్ అనేవి క్లోజ్ అవుతాయి, నల్ల మచ్చలు అనేవి తగ్గుతాయి, ఫేస్ అనేది మంచి బ్రైట్నింగ్గా ఉంటుందన్నమాట. తులసి అనేది మచ్చలు పోగొట్టడంలో అలాగే పింపుల్స్ని తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరిన్ని బ్యూటీ టిప్స్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.